నా పేరు బోయేశ్వర్ నాయుడు. నేను 2022లో పొలం కొన్నాను. ఇది రికార్డు ప్రకారంగా 6 వారు రికార్డు చూసి కొన్నాను. ఏమి ఇక్కడ దినేష్ గౌడ్ అని చెప్పి ఆ ప్రభుత్వంలో వచ్చినాడు, నాదని వచ్చినాడు దినేష్ గౌడ్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
ఏ ప్రభుత్వం?
పోయిన సీఏ ఉన్నప్పుడు వచ్చి నాకు కొట్లాడి జరిగింది. ఫోన్ కూడా సీఏ 15 మందులకు వచ్చినాడు అంచర్లని తొలకొండ వచ్చి మళ్ళా అప్పుడు పంచాయతీ అయిపోయి కూర్చున్నాము, ఎవరి వాళ్ళు ఊరుకున్నాం. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శేషం గౌడ్ వచ్చినాడు. మళ్ళీ ఇది భూమి నాది, ఇది నేను కొన్నది భూమి నాది, ఇది సంబంధం అని చెప్పి వచ్చినాడు. మల్కాపురం రఘురామయ్య పేరుని బినామీ పేర్లు ఎక్కించినారు. భూమి రికార్డు ఎర్రవాళ్ళు ఉంటే దొంగ రికార్డు ఎక్కించుకొని వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించుకొని మాది భూమి అని చెప్పి వీళ్ళు కొన్నారని చెప్పి మా ఇంటికి వస్తున్నారు. ఏమి ఇది ఎన్ని దూరం మేము అర్జీలు పెట్టినా సీఎం ఆఫీస్కి పోయి వచ్చినాము, తెలుగు మహేష్ దొరకపోయినాము, ల్యాండ్ ఐఎమ్ దొరకపోయినాము, కలెక్టర్ ఆఫీస్కి సొంతంగా పోయి వచ్చినాము, ఎస్పీ ఆఫీస్కి పోయి వచ్చినా కూడా న్యాయం జరగడం లేదు. ఎక్కడ పోయినా న్యాయం జరగడం లేదు. ఎమ్మెల్యే సార్ కూడా 3 తూర్లు ఇచ్చినాము అర్జీలు. ఎమ్మెల్యే సార్ కూడా చేసి ఫోన్ చేసి చెప్పినాడు, పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యే కూడా మచ్చ చేస్తున్నారు. మా రాజకీయ నాయకులే టీడీపీలో ఉన్న వాళ్ళే మా వాళ్ళ గుంతలు తవ్వుతున్నారు. అంటే రాజకీయాలు మళ్ళీ నెక్స్ట్ ఉండకూడదు, డోన్లో ఉండకూడదు అని చెప్పేసి టీడీపీ నాయకులే తొక్కేస్తున్నారు వాళ్ళని, కోట్ల ప్రకాష్ రెడ్డి వాళ్ళని, మచ్చలేని వాళ్ళని కూడా తొక్కుతున్నారు వాళ్ళు, తప్పుడు రికార్డు చేస్తున్నారు వాళ్ళకి. ఎమ్మెల్యే అయితే కూడా ఎవరు మాట వినలేదు డోన్లో. రాజకీయ నాయకులు, భజన కొట్టే నాయకులు అంతా మళ్ళీ అక్కడ గిల్లలు పెట్టి చేస్తున్నారు. డోన్లో అంతా ఎంఆర్ఓల ఆఫీసులో రికార్డులన్నీ మార్చి తారుమారు చేసుకుంటా డబ్బులు కోట్లు కోట్లు వసూలు చేసుకుంటా ముగ్గురున్నారు డోన్లో ఈఆర్ఓలు. ముగ్గురు ఈఆర్ఓలు మార్చి కొత్త ఈఆర్ఓలు మార్చుకుంటే బాగుపడతారు కోట్ల వాళ్ళకి. లేకుంటే చాలా ఇబ్బందే కోట్ల వాళ్ళకి, మా వాళ్ళకి మటుకు ఇబ్బందే ఉంది. కోట్ల వాళ్ళకి మటుకు వీళ్ళు మారినారంటే ఆటోమేటిక్గా ప్రజలు బాగా రైతులను చాలా బాధపడుతున్నారు రైతులంతా వీళ్ళ నుంచి, ఈఆర్ఓల నుంచి. ఎంఆర్ఓతో ఏం లేదు కానీ ఈఆర్ఓలు బాగా నాశనం చేస్తున్నారు. రికార్డులు మార్చి పోయిన సునీల్ అని డీటీ 50,000 ఇచ్చినా డీటీ రికార్డు మార్చేసి రాత్రి రాత్రి రికార్డు తయారు చేస్తాడు ఒకటి రికార్డు. ఆయన ఇక్కడ ముగ్గురు ఈఆర్ఓలు ఉన్నారు, టౌన్ ఈఆర్ఓలు ముగ్గురు మారితే డోన్ బాగుపడుతుంది. అది
మీరు ఎన్నేళ్ల కింద కొన్నారు?
మేము 2022లో కొన్నాను. 1970 నుంచి రికార్డు వీళ్ళకి 6 వారు తోక పాస్బుక్ 70లో ఉంది, 1980లో అన్నదమ్ములు పంచుకునేది ఉంది, 95లో అక్కచెల్లెలు పంచుకునేది ఉంది. ఏం దాని ఆ రికార్డు చూస్తే మేము కొన్నాం. రికార్డు ఎంఆర్ఎస్ రికార్డు చూసుకొని మేము కొన్నాం. ఇంప్రెషన్ కింద రికార్డు చేసుకొని మేము దాన్ని కొన్నాం అగ్రిమెంట్. ఆ రోజు కోర్టు పోయినాం. కోర్టు పోయి ఫామ్ 6A కింద కోర్టు ఆన్లైన్ ఎక్కేమని చెప్పి 3 వారాలు ఎక్కేమని ఇచ్చినది. మేము వాళ్ళు చెప్పిన కరువు కన్నా ముందే మేము 10 రోజులు ముందే రికార్డు ఇచ్చినా కూడా మాకే తప్పు రికార్డు మేము ఇవ్వలేదని చెప్పేసి కోర్టుకు మళ్ళీ పంపించిన రికార్డులు. మేము వాళ్ళు రికార్డు మేము అడిగిన డేట్కి ఇవ్వలేదు, అట్లా మేము ఆన్లైన్ ఎక్కలేదు భూమి దీన్ని అని చెప్పి కోర్టు పంపించారు. తర్వాత మేము కంటెంప్ట్ చేసినాం. మళ్ళీ తప్పు రికార్డు ఎంఆర్ ఆఫీస్ పంపించినందుకు మేము మళ్ళీ కంటెంప్ట్ చేసినాం. వాళ్ళ రాజకీయం అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఆన్లైన్ ఎక్కలేదు అప్పుడు. ఇప్పుడు చూస్తే ఆర్డీఓ ఏమంటాడు, ఇది కోర్టులో ఉంది కాబట్టి మేమేం చేయలేము, ఇది ముట్టిషన్ కట్టేకి రాకుండి మేమేం చేయలేము అంటున్నాడు. సీఎం ఆఫీస్కి పోయి లెటర్ వచ్చినాము, సీఎం ఆఫీస్కి పోయి వచ్చినాము, అన్ని సార్లు పోయి వచ్చినాం. తప్పు రికార్డు తయారు చేస్తున్నారు. సునీల్ అంటోడు మన చిక్కండు కదా, ఆయన అంతా రికార్డులో మార్చడం, డబ్బులు ఎవరు డబ్బులు 10,000 20,000 ఇచ్చినా ఈఆర్ఓలు డబ్బులు ఇచ్చే వాడు మార్చేస్తాడు. ఏం రికార్డు అయినా మారుతాడు. డోన్లో ముగ్గురు ఈఆర్ఓలు వాళ్ళని ముడితే డోన్లో మారిస్తే బాగుపడతారు డోను.
మల్లారెడ్డి, కిషారెడ్డి, ఈశ్వర్, మన ఈఆర్ఓ కృష్ణమూర్తి, ఇలా ముగ్గురు మారితే డోన్ బాగుపడుతుంది. లేకుంటే ఇదే మళ్ళీ లక్ష లక్షలు వసూలు చేస్తున్నారు. కోట్ల వాళ్ళకి ఏం తెలియదు పాపం, ఏదో వాళ్ళు మన ఓడని చెప్పి ఎక్కిస్తే ఇక్కడ రైతులను దోశ తింటున్నారు. లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు తీసుకుంటున్నారు అందరితో. ఇది మళ్ళీ ఎంఆర్ఓకి లేదు, ఇప్పుడున్న ఎంఆర్ఓ లేదు తీసుకోవడం కానీ పోయిన ఎంఆర్ఓ దండ తీసుకున్నారు. ఈఆర్ ఎంఆర్ఓ తీసుకోవడం లేదు. నేను మొన్న పోయి అడిగినాను, సార్ ఏమనంటే లేదు బాబు అన్నాడు నాకు. ఇట్లా తెలుసు అన్ని ఉన్నారు. ఈఆర్ఓలు మారితే డోన్ బాగుపడుతుంది. ఎమ్మెల్యే కూడా నెక్స్ట్ మళ్ళీ మా ఎమ్మెల్యే సార్ మళ్ళీ గెలుస్తాడు, ల్యాండ్ గెలుస్తలేడు మా ఎమ్మెల్యే సార్. ఇట్లా రైతులకు మోసాలు చేస్తున్నారు. ఎంఆర్ఎఫ్ రికార్డు డిపార్ట్మెంట్ పట్టించుకోవడం లేదు. మమ్మల్ని ఎంత చేసినా మేము డిపార్ట్మెంట్గా అడ్జస్ట్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు. కేసు ప్రైవేట్ కేసు అంటాడు. మేము డోన్లో ప్రైవేట్ కేసు వేసినాం 2024 7 నెల 26 తారీఖు ప్రైవేట్ కేసు కూడా బుక్ చేసినాం డోన్ కోర్టులో. ఇట్లా చేను బోర్డు పెరికేసినాడు, కంటెంప్ట్ కోర్టు ధికారం కింద బోర్డు పెరికేసి చేను దున్ని శేషున్ గౌడు రాళ్ళ పెరికేసి మొత్తం చేసినాడు. ఇక్కడ కుప్పలంతా ఎత్తేపినాడు శేషున్ గౌడు వచ్చి. మేము ఎన్నిసార్లు పోయినా కేసు ప్రైవేట్ కేసు కట్టమన్నా అది కట్టడం లేదు. ఎమ్మెల్యే సార్ 2 తూరు ఫోన్ చేసినప్పుడు కట్టడం లేదు ఎవరు కేసు. రాజకీయం అయిపోయింది. కోట్ల వాళ్ళకి కూడా ఉండే భజన వస్తున్నారు, భజన చేసి వాళ్ళ మరాలు లేకుండా వస్తున్నారు, నెక్స్ట్ లేకుండా. మళ్ళీ వాళ్ళకి బాగా బాగుపడాలంటే వీళ్ళని భజన పెట్టడం బయట చేసుకొని తెలుసుకొని కోట్ల వాళ్ళు బాగా తెలుసుకొని చేస్తే ఏమి బాగుపడతారు.
ఇప్పుడు నీకేం కావాలని కూడా
నాకు ఆనంద లెక్కల భూమి, నాకు సర్వే చేసి నా భూమి నాకు ఆనంద లెక్కలు నేను కొనేది భూమి. ఆయమ్మ కూడా తిరిగి తిరిగి ఆయమ్మ చచ్చిపోయి లాస్ట్కి. ఇప్పుడు వాళ్ళ అక్క ఉండి వాళ్ళ అక్క కొడుకున్నాడు భూమి మా యజమానులు. ఆయమ్మ తిరిగి తిరిగి చచ్చిపోయి 4 ఏళ్ళు తిరిగిన ఆయమ్మ విజయవాడకి, హైకోర్టుకి, అమరావతికి తిరిగినాము, హోమ్ మినిస్టర్ కాడ వచ్చినాము, చంద్రబాబు ఆఫీస్కి వచ్చినాము, లోకేష్ ఆఫీస్కి వచ్చినాం, పవన్ కళ్యాణ్ ఆఫీస్ కూడా వచ్చినాం. వచ్చినా న్యాయం జరగలేదు. ఇంకో రిపోర్ట్ రాస్తున్నాడు సునీల్ అంటోడు, రిపోర్ట్ రాస్తాడు, డబ్బులు సార్ అక్కడ వాళ్ళు డబ్బున్న వాళ్ళు వాళ్ళంతా ఎడి వాళ్ళు డబ్బున్న వాళ్ళు రాసి రిపోర్ట్ రాస్తే మాకేమో సార్ కోర్టులో ఉండేది కోర్టు చూసుకోమంటున్నారు.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు ఇచ్చినారు?
3 తులు ఇచ్చినాం ఎమ్మెల్యేకి.
ఏమని ఇచ్చినారు?
మాకు ఇటు ఆనలు లెక్కేలా భూమి ఆక్రమించారు, మాకు భూమి ఆనలు లెక్కేలా అని చెప్తే ఇస్తున్నాడు పాపం ఆయన. డిఎస్ఆర్ కూడా ఇచ్చినాడు, సిఎస్ఆర్ కూడా ఇచ్చినాడు, కేసు కట్టడం లేదు. ఈసారి వస్తాం మేము అంటున్నారు. ఎప్పుడు ఈసారి వస్తాం? మా భూముల్లో పోయినాక ఈసారి వస్తారేమో తెలియదు. ఏమి నాకు తోక పాస్బుక్ ఉంది 1970లో.
డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి నీకు?
వద్దులే, చెప్పు చెప్పు, వద్దులే.
1970లో తోక పాస్బుక్ ఉంది, పన్ను కట్టిన రసీదులు ఉన్నాయి. ఏమి 1980లో అగ్రిమెంట్ ఉన్నది. 1995లో అక్కచెల్లెలు కొన్నారు భూమిని, తెలుగు మహేశ్వర్ రాజేశ్వరి కొన్నారు 95లో. ఏమి మునాయల కాడ మునాయల దగ్గర అప్పు చేసుకొని, అప్పు వాళ్ళు తమ్ముడు కావాలంటే అప్పు చేసుకొని వడ్డీ తెచ్చుకొని ఇలా కట్టి అగ్రిమెంట్ వేసుకున్నారు వాళ్ళు అక్క చెల్లెళ్ళు.
ఓకే.
నా పేరు బోయేశ్వర నాయుడు. నేను 2022లో పొలం కొన్నాను. ఇది.